అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
చెప్పిన సార్ పురుగులు వస్తున్నాయి, నీకేం నువ్వు ఇంక ముట్టిస్తున్నావు అని ఇట్లా అంటారు.
అనుకుంటే మమ్మల్ని
పుట్టి ఇంకేమైనా ఉన్నాయా పుట్టి పుట్టిమని బెదిరిస్తూ బెదిరిస్తూ వంట రూమ్లో బాగున్నాయమని సార్ పంపించింది. అంటే ఏమన్నా ఇంకేమైనా ఉన్నాయో చెప్పుర్రు వాళ్ళందరికీ, సర్పంచ్ వీళ్ళు చెప్పుర్రు అని చెప్పమని మేము పోయి చెప్పినాం.
ఉమ్.
చెప్తే ఏమన్నాడు వాళ్ళు వచ్చినాక మీరు మీరు బాగా ఓవరాక్షన్ చేస్తారు, టీసీ ఇస్తే టీసీ ఇస్తా అని
ఓళ్ళు అన్నారా?
ఆ.
భయపెట్టిస్తారు సార్. భయపెట్టిస్తారు, మాకేం భయం అయింది. అందుకే
ఇప్పుడు ఏమైంది? ఎంతమందికి అయింది? ఏమైంది? ఎంతమందికి అయింది? ఏమైంది?
ఒక పది మంది దగ్గర భయపడి పోయారు మా తమ్ముడు ఇట్లా.
వాళ్ళు భయపడ్డారు వాళ్ళు.
ఆ.
నేను చెప్పిన ఉండ్రు అంటే వాళ్ళు అసలు కొడతారని భయపడి
మేము డైరెక్ట్ చెప్పినాం.
ఏమైంది అసలు?
ఇక అన్నం తింటున్నాం. ఇంత ఇంత పురుగులు ముక్క ముక్క కాస్తున్నాయి సార్,
ఆ.
ఒక్కొక్క ఇట్లా.
ఏరు కాస్తలే మొత్తానికి.
ఆ.
కింద పెడితేనేమో వాళ్ళు ఏమంటారు, ఎవరు పురుగులు తెప్పరు అంటే పాడేసినాక చూసి అడుగుతానేమో మీకేంద్రా మీకేం చక్క తినేమంటే తిని జాకెట్ బిఎస్ వచ్చింది.
ఆ. ఉమ్.
సర్పంచ్కి లేపిన బిఎస్ మొన్నటి నుంచి అవుతుంది.
ఎన్ని రోజు ఎన్ని రోజుల నుంచి వస్తుంది ఇట్లా?
ఈరోజు ధర్మారం సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో, బీసీ వెల్ఫేర్ హాస్టల్లో కల్తీ ఆహారము తిని పిల్లలు అస్వస్థతకు గురైనట్టుగా నాకు టెలిఫోన్ సమాచారం వచ్చినందుకు నేను ఇక్కడికి హాస్ట్ హాస్టల్కి వచ్చి వెరిఫై చేశాను.
బీసీఎల్
పిల్లలతో కూడా మాట్లాడాను. బియ్యంలో కొంచెము ఇది
లేకపోతే
లక్క పురుగులు కనిపించేసరికంటే హాస్టల్ వార్డెన్ గారికి ఇన్స్ట్రక్షన్ చేశాను, ఆ బియ్యం ఎక్స్చేంజ్ చేయమని చెప్పేసి. అండ్ మెయిన్ ఏదైతే key key post cook post ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిప్యుటేషన్లో ఉన్నారు, వాళ్ళ డిప్యుటేషన్కి క్యాన్సిల్ చేయమని చెప్పేసి మన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
జిల్లా ఆఫీసర్.
దానిపైన రెస్పాన్సిబుల్ వాళ్ళకి ఫర్దర్ యాక్షన్ కోసము ప్రపోజ్ చేయడము జరుగుతుంది.
ఇప్పుడు పిల్లలకు ఇట్లా హాస్పిటల్ పాలైన నలుగురు పిల్లలు, నలుగురు ఐదుగురు పిల్లలు అని తెలిస్తే మార్నింగ్ వచ్చినాం. ఇప్పుడు రావడం జరిగింది. అసలు విషయం ఏంటంటే ఎంక్వైరీ చేస్తున్నాం. లోపాలు ఎవరెవరు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, వర్కర్లు ఏ విధంగా పనిచేస్తున్నారు, వర్కర్ల గురించి బాగా కంప్లైంట్ వస్తున్నాయి. ఆ వర్కర్లను సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఒక వార్డెన్ మీద ఏమైనా తప్పులు ఉంటే వార్డెన్ మీద చట్టపరమైన యాక్షన్ తీసుకుంటాం తీసుకుంటాం యాక్షన్ తీసుకుంటాం.
ఉమ్. మీ విచారణలో తెలు
ఎందుకంటే ఆ విచారణ జరిపింది చేసి మేడం గారు కూడా ఉన్నారు. మేడం మేడం గారు ఎంఆర్ఓ గారి ముందట కూడా మాట్లాడుతున్నాం. ఏమనంటే యాక్షన్ తీసుకుంటాం. తప్పక యాక్షన్ తీసుకోకపోతే రేపు పిల్లల భవిష్యత్తు ఒకరు పోయి రెండు హాస్టల్ కూడా వ్యాపిస్తుంది ఇది. అవునా కదా?
ఇస్తున్నా వీడికి మాత్రం ఆయన రావట్లేదంట. దాని మీద మీకు ఏమన్నా ఉందా ఇన్ఫర్మేషన్?
ఆ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కూడా మాకు ఇన్ఫర్మేషన్ నేను కూడా నేను ఇక్కడికి వచ్చి ఐదారు నెలలు అవుతుంది జిల్లా ఆఫీసర్గా. మరి ఆయన ఈ విధంగా చేసిన సంగతి తెలియదు. ఇప్పుడు నాకు ఇప్పుడు తెలిసింది. ఆయన మీద యాక్షన్ శాఖపరమైన యాక్షన్ అయితే గట్టిగా తీసుకుంటాను.
మీ పేరు సార్?
నా పేరు శంకర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.